హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనకి ఎవరైనా ఏమైనా అనుకుంటున్నారు అని మనం వెనకడుగు వేస్తూ ఉన్న కొద్దీ మనం వెనకబడుతూనే ఉంటాము. ఎందుకంటే మనకు అనుకునే వాళ్ళు మనం ఒక అడుగు ముందుకు వేసిన అనుకుంటారు, వెనక్కి వేసిన అనుకుంటారు, అంతే కదా ఫ్రెండ్స్. ఈ వీడియో చూసేవారు ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. ఈరోజు మా అమ్మ నాన్న ఊరు నుంచి అయితే వచ్చారు. వాళ్ళ కోసం ఈరోజు అనప గింజలు చికెన్ కర్రీ చేస్తున్నాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. అసలు అనప గింజలు పితికేసి పితికి బేడలు అంటారు కన్నడలో, తెలుగులో ఏమంటారు నాకు తెలీదు. ఇదును చికెను వండితే చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఈ కర్రీ ముందుగానే ఈ గింజలు అయితే మనం బాగా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. నేను ఏ కూర చేసినా కూడా నేను ఆయిల్ అయితే తక్కువ వేసుకుంటాను కాబట్టి నేను తక్కువ ఆయిల్లోనే ఫ్రై అయితే చేశాను. మా అమ్మ నాన్న నేను ఊరు వెళ్ళాను కదా మొన్న, ఊరు వెళ్ళేటప్పుడు నాతోనే వచ్చారనమాట. మా అమ్మ ఎప్పుడు బెంగళూరు వస్తే కూడా నేను ఏ పని చేయించను అనమాట. కొంచెం అట్లీస్ట్ మా అమ్మ టీ గ్లాస్ కడుగుతానంటే కూడా నేను వద్దు అని చెప్తాను. మా అమ్మకి నువ్వు ఇక్కడ వస్తే నాకు కూర్చొని పెడతావు అన్నీ, నాకు బోర్ కొడుతుంది అంటుంది. నేను కాసేపు కిందకి వెళ్ళేసి వాకింగ్ అంతా చేసేసి రామ్మ అని అయితే చెప్తాను. ఎందుకంటే మేము ఊరెళ్ళి అక్కడ మా అమ్మకి సుఖపెట్టాలంటే పెట్టలేము. ఎందుకంటే మేము ఊరు వెళ్ళడానికి మాకు ఇక్కడ టైం సరిపోదు, ఫ్రీగా కూడా ఉండం కాబట్టి కొంచెం టైం సరిపోదు అనుకునేదానికంటే వెళ్తాము. వెళ్తా కూడాను ఒక 20 డేస్ 30 డేస్ అంతే. 30 డేస్ అంటే మహా ఎక్కువలా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కూడా మాకు పనులు ఉంటాయి కదా, ఇక్కడ పిల్లోళ్ళు, జాబ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి అమ్మ నాన్న కోసం టైం సరిపోదు అని మేమైతే అనకూడదు. వాళ్ళ కోసం ఎంత టైం తీసుకుంటే కూడా మనకి చాలదనమాట. కానీ వీలవ్వదన్నమాట, వీలవ్వదు. అందుకనేసి మా అమ్మ నాన్నని నేను తీసుకొచ్చేస్తాను. అయితే కూడా మా అమ్మ నాన్న ఈ వయసులో కూడా వ్యవసాయం చేస్తారు. మాకు అక్కడ జమీన్ అంతా బాగుంది, భూమి వ్యవసాయం చేస్తారు. ఎప్పుడైనా రమ్మని చెప్తే మాకు జొన్నలు వేసాము, వరేసాము, టమాటాలు వేసాము అని అయితే చెప్తూ ఉంటారు. అయితే నేను ఈసారి ఇంకా వరి కొయ్యలేదు. అయితే కూడా నేనైతే బలవంతం చేసేసి మీరు ఎలా అయినా రావాలి అని చెప్పి, అలాగే మా చెల్లి కూడాను బెంగళూరులోనే ఉన్నారు. వాళ్ళు నాకు కడుపు నొప్పి వస్తుంది అన్నారు. ఆ పేరు చెప్పి మా అమ్మ నాన్నకైతే తీసుకొని వచ్చేసాను అనమాట.
ఇక వాళ్ళైతే ఇక్కడే ఉన్నారు ఒక 15 డేస్ నుంచిను. వాళ్ళకి అక్కడ వెళ్ళి ఎలా అయినా మనం సుఖపెట్టలేం కాబట్టి ఇక్కడికి వచ్చేటప్పుడు వాళ్ళకి ఏ పని చేయించకుండా, ఇక్కడ పని ఏమీ అంత పెద్దగా ఉండదు. ఊర్లో అయితే చాలా పెద్ద పెద్ద ఇల్లు ఉంటాయన్నమాట. యువతల నుంచి అవతల వరకు తుడచడానికి, క్లీన్ చేయటానికి అదే మనకి టైం సరిపోతుంది. ఇక్కడ అలాంటి పనులు ఏమీ ఉండవు. అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్లో ఉన్నామన్నమాట. ఇక్కడ ప్లస్ గుర్తు, ఇలా రెండు చేతులు చాపితే రెండు గోడలు అందుతాయి, ఇలా చాపితే రెండు గోడలు అందుతాయి. అంత చిన్న ఇల్లు కాబట్టి. అంటే ఊర్లో ఉండి వచ్చిన వాళ్ళకి అపార్ట్మెంట్ ఇల్లు అయితే చాలా చాలా చిన్నగా అనిపిస్తుంది. కానీ చిన్న ఇల్లు అయితే కూడా అన్ని సౌకర్యాలు కలిగి ఉంటాయి అన్నమాట. ఊర్లో అయితే పొద్దున్న సాయంత్రం ఆ వాకళ్ళు ఊడ్చడానికి, ఇల్లు తుడవటానికి టైం అంతా సరిపోతుంది. యాక్చువల్లీ చెత్త కూడా అలాగే అవుతుంది. చెట్లు ఉంటాయి కదా, ఆ ఆకులు రాలిపోవటం, ధూళు, గడ్డి అన్నీ ఉంటుంది. అది మనం తప్పకుండా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ అలాంటి పనులు ఏమీ ఉండవు కాబట్టి కొంచెం ఫ్రీగానే ఉంటాం కాబట్టి మా అమ్మకైతే ఏ పని చేయొద్దని చెప్పేసి చక్కగా పెడతామన్నమాట. ఎవరైనా కానీ వీలైనంత వరకు వాళ్ళ amma Nanna అయితే చాలా బాగా చూసుకుంటే మనకి రేపొద్దున్న మంచి జరుగుతుంది. అసలు మంచి జరుగుతుందో లేదు అని మనము ఎలా తెలుసుకోవాలంటే మనం మన అమ్మ నాన్నని ఎంత బాగా చూసుకుంటామో మన ముందు కూడా అంత ధైర్యంగా ఉండొచ్చు. మనకు కూడా మన పిల్లలు అలానే చూసుకుంటారు అనేసి. ఎందుకంటే మనం ఇప్పుడు మన పిల్లలకి ఎలా అయితే నేర్పిస్తున్నామో మన పిల్లలు కూడా అలాగే నేర్చుకుంటారు కాబట్టి. మనం మన పిల్లలకే బాగా చూడనప్పుడు మా అమ్మ నాన్నే వాళ్ళ అమ్మ నాన్నకి చూడలేదు కాబట్టి నువ్వు మీ అమ్మ మీ నాన్నకి చూడలేదు, మేము ఎలా చూస్తాం అనేసి రేపు పొద్దున్న వాళ్ళు మనకి క్వశ్చన్ వేసే పరిస్థితి కూడా వస్తుంది. ఆ పరిస్థితి మనం తెచ్చుకోకుండా మనం మన అమ్మ నాన్నకైతే బాగా చూసుకోవాలి. ఇంకొకటి, మనం చేసేది ఏముంది మన అమ్మ నాన్నకి చూసుకోకుండా మనం ఎంత పరిగెత్తి సంపాదించి ఎవరి కోసరం? మన పిల్లల కోసరం, మన పిల్లల పిల్లల కోసరం కదా. వాళ్ళు కూడా సంపాదించుకుంటారు. మన amma Nanna మనకి పెంచారు. ఎలా అంటే మనం చిన్నప్పటి నుంచి మనకి ఒడిలో నుంచి జారిపోకుండా మనలోన దిగితే ఎక్కడ మట్టి అంటిపోతుంది, మనం తప్పటడుగులు వేసేటప్పుడు ఎక్కడ నడిస్తే పడిపోతాము, అలా మనకి చేయి పట్టుకునే మన అమ్మ నాన్నకే మనం తప్పకుండా చేయాలని అయితే నేను గట్టిగా అనుకుంటున్నాను. ఇదైతే నిజం కూడా. అందుకని మా అమ్మ నాన్నతో నేనైతే బెంగళూరులో టైం అయితే బాగా స్పెండ్ చేస్తున్నాను. ఇగో చికెను అలాగే పితికి బేడలు, ఔరకాయ గింజలు, అనుపు గింజలు కర్రీ అయితే రెడీ అయిపోతుంది చూడండి చక్కగా. ఇది మధ్యాహ్నం భోజనం టైం అయితే అవుతుంది. టక్ టక్ అని వంట చేసేసి అమ్మ నాన్నలకి పెట్టేలా. ఈరోజు పొద్దున్నుంచి ఏం చేసా, పొద్దున్న పూరి చేసా. పూరి అయ్యింది, ఇంకా అది తిన్నాము. ఆ పాత్రలో ఉజ్జాను. మళ్ళీ ఈ కాయలు విడిపించేసి నీళ్ళలో వేసి మళ్ళీ దాన్ని పితికాను. మళ్ళీ చికెన్ తీసుకోవడానికైతే బయటికి వెళ్ళాను. కర్రీకి అన్నీ బాగా రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకొని ఇప్పుడు వంట అయితే చేస్తున్నాను. మనం ఏదైనా పని చేస్తామంటే ఆ టైం అలా వెళ్తూ ఉంటుంది, మనకి ఏమీ అనిపించదు. అంతే కదా మరి. మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్? లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు మీరు లైక్ చేయలేదంటే లైక్ అయితే తప్పకుండా చేయండి. ఏదైనా వీడియో చేయాలంటే చాలా కష్టపడతాము, అలాగే వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. మీరు ఒక్క లైక్ చేయలేదంటే ఎంత బేజారు అవుతుందో తెలుసా? లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, మీరు లైక్ చేయండి. అలాగే మనం ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా డబ్బులు సంపాదించాలి అని ఆలోచనలతో మన టైం అయితే మనం గడపాలి. ఇంకొకరి కోసం మాట్లాడుకుంటూ వాళ్ళు అలా వీళ్ళు ఇలా అని అయితే మాట్లాడుకొని మన టైం వేస్ట్ చేస్తే మన టైం అంతా దాంట్లోనే వేస్ట్ అయిపోతుంది. అవునంటారా? నేనైతే అలానే అనుకుంటున్నాను. మన టైం మన కోసమే వాడుకోవాలి. అప్పుడే మనం మన ఫ్యామిలీ, మన పిల్లలతో చక్కగా చాలా హ్యాపీగా టైం దొరుకుతుంది. చాలా హ్యాపీ కూడా మనం అయితే ఉండొచ్చు. ఇదన్నమాట. ఈ కర్రీ అయితే చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది. ఇది ఇంకా ఉడకాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఉప్పు అయితే కొంచెం సాలలేదు, ఉప్పు అయితే వేసాను. పొద్దున్న లేచిన తర్వాత నేనైతే ఏం చేయాలి ఏం చేయాలి అని అయితే అనుకున్నాను. అప్పుడు చికెన్కి వెళ్ళాను కదా, అప్పుడే ఈ కాయలు కూడా కొనుక్కొని వచ్చి పొద్దున్నుంచి ఈ పనే పెట్టుకున్నాను. చూడండి కర్రీ అయితే చాలా కలర్ఫుల్గా అలాగే టేస్టీ కూడా ఉంది. చాలా టేస్టీ టేస్టీగా అనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. ఉప్పు కారం అంతా బాగా సరిపోయింది. ఇంకా మా అమ్మ నాన్నైతే ఎలా టైం పాస్ చేస్తున్నారు అనుకుంటున్నారా? బెంగళూరులోన టీవీ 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 చూసుకుంటా. మరీ పాత సినిమాలు నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు ఈ రెండు మూవీలే వేసుకుంటున్నారు. వాళ్ళు వచ్చినప్పటి నుంచి అయితే వేరే ఏమీ టీవీలో నడవట్లేదు. నాగేశ్వర సినిమా లేదా ఎన్టీ రామారావు సినిమా. మా నాన్న అయితే మా అమ్మ అయితే అదే పాత సినిమాలు వేసుకొని చక్కగా చూసుకుంటున్నారనమాట. వాళ్ళకి అదే టైంపాస్ అవుతుంది కాబట్టి ఇంకా వేరే ఛానల్ అయితే మనకి తిప్పడం లేదు. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా మనం వడ్డించేసుకుందాము. ఇంకా అంతా ఇక్కడ తీసుకొని వచ్చేసాను. ఫస్ట్ మా అమ్మ నాన్నకైతే పెట్టేస్తాను, తర్వాత అయితే నేను పెట్టుకుంటాను. చూడండి అసలు వాళ్ళకి ఇలా వంట చేసి పెట్టడంలో నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా. మేము ఇప్పటికీ ఇంటి దగ్గరికి వెళ్తే మా అమ్మే వంట చేయాలి. ఎందుకంటే అక్కడ మేము అలవాటు తప్పిపోయి ఉంటాం కదా, మా అమ్మ చేయాలి అనిపిస్తుంది మాకు. మేము అంతగా చెయ్యము, ఏదైనా పై పై పనులు చేస్తామే కానీ ఈ వంట పని మాత్రం మా అమ్మే చేస్తూ ఉంటుందన్నమాట. అదే మా ఇంటికి మా అమ్మ వస్తే గాన మేము మా అమ్మకి కూర్చోబెట్టేసి మేము చేస్తామన్నమాట. అంతే కదా, ఎక్కడ అలవాటు అయితే అక్కడ. కానీ మా అమ్మ అప్పట్లో చాలా ఫాస్ట్గా చేసేది, వయసు అవుతున్న కొద్దీ స్లో అయిపోతారు అనిపిస్తుంది. మా అమ్మ ఇప్పుడు స్లో అయిపోయింది, ఏం చేస్తుందో మా అమ్మకే తెలీదు. మళ్ళీ మేమే తిడుతూ ఉంటాము, ఏందమ్మా ఇలా చేస్తున్నావని. అందుకే ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు అంతా ఇక్కడికి వచ్చేయి, మేమే చేసి పెడతాము అని చెప్తాము. మా అమ్మ మా నాన్న వరకు అయితే మా అమ్మ అలా చేసుకొని తినుకుంటారు. కానీ ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళారంటే వాళ్ళకే చేతులు కాలు ఆడవన్నమాట. ఏం చేయాలి, ఎలా చేయాలంటే అప్పుడు చేసేవాళ్ళే. కానీ ఒక ఏజ్ అయిపోయిన తర్వాత వాళ్ళు చేయడానికే భయపడతారు అసలు. అలా అయిపోతుంది. ఎంత ఫాస్ట్గా చేస్తూ ఉండంటే మా అమ్మ వంట కానీ ఏం కానీ మాకు చాలా చక్కగా చేసి పెట్టేది. మా అమ్మ వంట అయితే ఎవరైనా తను వంట చాలా బాగుంటుందని చెప్పేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు మేము అంటున్నాం, ఏందమ్మా నీ వంట చేంజ్ అయిపోయింది అనేసి. అలా అయిపోయింది అమ్మ వంట. ఏదైనా మనకు కూడా ఏజ్ అయిపోతే మనం కూడా అలానే మారిపోతాము. అసలు మనకు తెలియకుండానే మనం చేంజ్ అయిపోతాము అనిపిస్తుంది. ఎందుకంటే మా అమ్మది అలాగే అయింది. మా అమ్మ మాకు అప్పుడు చేసినట్టే అనిపిస్తుంది, కానీ వంట చేంజ్ అయిపోయింది. అప్పుడు పని చేసినట్లే ఉంటుంది, నీట్గా, ఎంత నీట్నెస్ అంటే చాలా నీట్గా చేసేది. ఇప్పుడు కూడా అలానే చేస్తాను అనుకుంటుంది, కానీ మేము అది చూస్తే మాకు నీట్ లేదు అనిపిస్తుంది. నాకంటే నీటా మీరు, నాకంటే క్లీనా అంటుంది. కానీ మా అమ్మ చేస్తే మాకు నీట్గా లేదమ్మా నువ్వు అలాగ అనుకుంటున్నావు కానీ అని మేమంటాం. మా అమ్మకంటే ఎక్కువ అయిపోయామేమో తెలీదు, లేకుంటే మా అమ్మ తగ్గిందేమో తెలీదు. మేము మా అమ్మకు తిరగ చెప్పేవాళ్ళు అయిపోయినామన్నమాట. మా అమ్మ చాలా నీట్గా చాలా చక్కగా వంట చేసేది. ఇప్పుడు మా అమ్మ కంటే మించి అయిపోయినాం మేము. మా అమ్మకే అంటాం, ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు, అలా ఉండు ఇలా ఉండు అంటాము. ఏమో ఇప్పుడు నా ఇలా తగ్గిపోయింది, నేను మర్చిపోతున్నాను అంటుంది. అంటే దీన్ని బట్టి చూస్తే వయసు అయిన తర్వాతనే ఇలా మర్చిపోతామేమో అని అయితే నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. అసలు మీరు సపోర్ట్ చేయాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు మీరు ఏమనుకున్నా నేనైతే లైక్ చేయమని అయితే అడుగుతూ ఉన్నాను. మీరైతే తప్పకుండా లైక్ చేయండి. అమ్మ నాన్నకి ఇద్దరికీ పెట్టేశాను. మళ్ళీ అన్నీ అక్కడే కర్రీసు అలాగే రైసు వాటరు అంతా తీసుకొచ్చి పెట్టేశాను కదా. మళ్ళీ నువ్వు కూడా మాతోనే తినేయి, నువ్వు మళ్ళీ తినడం ఎందుకు అనేసి అయితే తిడుతున్నారు. అందుకని నేను కూడా వాళ్ళతో పాటు కూర్చొని అయితే తింటున్నాను. ఎదురుగా టీవీ నడుస్తుంది అనమాట. మా నాన్న అయితే టీవీ చూసుకుంటూ చక్కగా నెమ్మదిగా ఆస్వాదిస్తూ తింటున్నారు. ఇలా మేము కలిసి తినడంలో ఉండే ఆనందం ఇంకెప్పుడు లేదు. మా amma Nanna కింద కూర్చోలేరు అనమాట. అందుకని వాళ్ళకి అలా స్టూల్ వేసి పెట్టాను. కాళ్ళు నొప్పులు వచ్చేసేవి నాకు. ఇప్పుడే నా వయసుకే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఇంకా మా అమ్మకి మా నాన్నకి రాకుండా ఉంటుందా? కింద కూర్చుంటే మళ్ళీ లేవటం కష్టమైపోతుంది. అందుకని నేను అలా అయితే వాళ్ళకి ఏర్పాటు చేసేసి పెట్టేశాను. చక్కగా నిదానంగా తినండి అయితే అని నేను చెప్తాను, చూసుకుంటూ నిదానం తినండి అని చెప్పి ముగ్గురం కలిసి ఇక్కడ టీవీ చూసుకొని, అది జమున హీరోయిన్, నాగేశ్వరరావు హీరో, ఈ మూవీ అయితే చూసుకుంటూ ఇక్కడ టైం అయితే చక్కగా నిదానంగా గడుపుతున్నారు. ఎంతమందికి ఈ వీడియో నచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే మీరు లైక్ చేసేటప్పుడు మీ లైక్ ఎన్నోది అని చెప్పేసి కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సిస్టర్గా భావించి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి నన్ను ఆదరిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ బాగుండాలి, ఎప్పుడు అందరూ బాగుండాలని కోరుకుంటే కదా మనం కూడా బాగుంటాము అని నేనైతే అనుకుంటూ ఉంటాను. ఇంకొన్ని వీడియోలు, మంచి మంచి వీడియోలు చేయాలి, మీ ముందుకు రావాలి అని అయితే నేను అనుకుంటుంటాను. మీ సపోర్ట్ కానీ నాకు ఉంటే నేను ఎలాంటి వీడియోలు చేయాలి, ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని అయితే నేను ముందుకైతే వస్తాను. ప్లీజ్ లైక్ చేయండి.